Hi friends, welcome to Rythu Market YouTube channel. Friends, మీరు ఇప్పుడు చూస్తున్న వీడియోలో కోడి పిల్లలు అయితే అమ్మకానికి అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇందులో ప్యారెట్ బీక్ అండ్ లాంగ్ టైల్కి సంబంధించిన పిల్లలు అయితే ఉన్నాయి. అన్నగారు ఫుడ్ అయితే ఇస్తున్నారు కదా, మీరు చూసారు ఫ్రెండ్స్. ఇవన్నీ వచ్చి ప్యారెట్ బీక్ అండ్ లాంగ్ టైల్కి సంబంధించిన పిల్లలు. మొత్తం ఇందులో ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ పిల్లలు ఫ్రెండ్స్, మంచి లావు ముక్కు క్వాలిటీ అండ్ లాంగ్ టైల్కి సంబంధించిన పిల్లలు. ఇందులో రెండు బ్యాచ్లుగా చేశారు చూడండి. ఏ బ్యాచ్లో నాలుగు పిల్లలు ఉంటాయి, బి బ్యాచ్లో నాలుగు పిల్లలు ఉంటాయి. మంచి క్వాలిటీ పిల్లలు. ఏదైనా ఒక బ్యాచ్ నాలుగు పిల్లల ధర వచ్చి నాలుగు వేల రూపాయలు ఫ్రెండ్స్. ఇందులో అయితే ఎటువంటి తగ్గింపు అయితే ఉండదు. ఏదైనా ఒక బ్యాచ్ నాలుగు పిల్లలు పూర్తిగా తీసుకోవాలి, అప్పుడే ఇస్తారు. ఏదైనా ఒక బ్యాచ్ నాలుగు పిల్లల ధర నాలుగు వేల రూపాయలు. వీటి వయసు వచ్చి రెండున్నర నెల వయసున్న పిల్లలు friends. Two and half month ఏజ్కి సంబంధించిన పిల్లలుగా అయితే అన్నగారు చెప్తున్నారు. అలాగే ఫ్రెండ్స్, వీటి చిరునామా వచ్చి ఇది అనంతపురం జిల్లా నుంచి వచ్చింది. అనంతపురం డిస్టిక్, Gorantla మండలం, Gorantla Town. రవాణా సౌకర్యం కూడా అవకాశం ఉన్నంత వరకు ఎక్కడి వరకైనా పంపించగలరు ఫ్రెండ్స్. చూడండి, నచ్చిన వాళ్ళు మిగతా వివరాల కోసం అన్నగారి నెంబర్ టైటిల్లో ఇచ్చి ఉంటాను, సంప్రదించి మిగతా వివరాలు అన్నగారితో తెలుసుకోగలరు. అలాగే మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కొట్టి మీ సపోర్ట్ ఇవ్వండి. మీకోసం మరిన్ని వీడియోస్ అన్ని రకాలకు సంబంధించినవైతే మన రైతులకి సపోర్ట్ ఉండేలాగా తెస్తూ ఉంటాము. Thank you friends.